Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సందర్భంగా తగ్గేదేలే అంటూ పరుగులు పెడుతున్న బంగారం ధర నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు మార్కెట్ ప్రజెంట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధరకు తొంభై ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఆరు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు ఏకంగా ఏడు వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు ఏకంగా తొమ్మిది వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని అరవై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు ఒక గ్రాముకు నూట నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఏడు వేల నూట అరవై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు ఒక వెయ్యి నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు ఏకంగా ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై ఏడు వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు డెబ్బై ఎనిమిది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని నలభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే ఏడు వందల ఎనభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీకి ఐదు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఎనభై ఎనిమిది వేల ఐదు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.